అందరికీ హాయ్ అండి. మార్నింగ్ లేచిన వెంటనే హాస్పిటల్కి ఒక 4 రోజుల ముందు వెళ్ళాను అనమాట. వెళ్తే ఏమో 4 రోజుల తర్వాత రమ్మన్నారు. ఆ రోజు స్కాన్ తీయించుకున్నప్పుడు మేడం చూపిస్తే 4 రోజుల తర్వాత రమ్మన్నారు. ఏమాత్రం నాకు ఆపరేషన్ చేసేస్తారేమో అని చెప్పేసి డౌట్ వచ్చి నాకు లాస్ట్ టమాటీ పచ్చడి తినాలనిపించి టమాటీ పచ్చడి వండుకున్నాను. ఆ టమాటీలు చూస్తున్నారు కదా, ఏజెన్సీ టమాటీలు చాలా అంటే చాలా పులుపుగా ఉంటాయి. ముచ్చులు తీసుకోవాలి, ముచ్చులు తీసుకోకపోతే కిడ్నీలో రాయిలు ఉంటాయి అంటారు కదా. ముచ్చులు తీసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఒక సైడ్ అన్నం పెట్టేసుకున్నాను మార్నింగ్ లెగిసిన వెంటనే. అమ్మ వాళ్ళు 100 రోజుల పనికి వెళ్ళారని చెప్పాను కదా, నేను రెడీ అయిపోయేలోపు అమ్మ వాళ్ళు వచ్చేస్తారని చెప్పేసి నేను ఇంకా వంట చేసుకుంటున్నాను, మరదలు లేదు కదా. నాకైతే చాలా అంటే చాలా టెన్షన్ ఫ్రెండ్స్. ఎందుకంటే నడుము దగ్గర నాకు సిజరేన్ కదా, నడుము దగ్గర ఇంజక్షన్ చేస్తారని టెన్షన్ అలా మైండ్లో ఉండిపోయిందనమాట. అస్సలు నేను కొంచెం కూడా నవ్వు లేదు, ఏం లేదు, చాలా నీరసంగా డల్గా ఇంకేదో టెన్షన్తో అలా ఉండిపోయాను అనమాట. నేను ఎప్పుడు టమాటీని పచ్చిమిర్చి కలిపి పచ్చడి చేసుకుంటాను, ఇంకేమి జీలకర్ర వెల్లుల్లిపాయ లేను. కానీ చిన్న అల్లం ముక్క వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. నాకు ఆ టమాటీ పచ్చిమిర్చి అయితేనే టేస్ట్ బాగుంటుందని ఆ రెండే కలిపి వండుతాను. కానీ ఈసారికి అల్లం వేసాను అనమాట. నాకు హెల్త్ బాగోక సరిగ్గా వీడియోలు తీయట్లేదు ఫ్రెండ్స్, లేకపోతే చాలా అంటే చాలా వీడియోలు తీయొచ్చు నేను. దాంతో కొంచెం సిగ్గు అనమాట నలుగురిలో వీడియో తీయడానికి, అందుకని చెప్పేసి నా వీడియోలో పెద్దగా ఎవరు కనిపించరు. ఇలాగ అన్నం ఓర్చుకొని ఎంతమంది తింటారో కామెంట్ చేయండి, ఓకేనా. ఇలా ఓర్చుకొని తింటేనే ఆరోగ్యానికి మంచిది అనమాట, గింజంతా పోద్ది కదా. తర్వాత పచ్చడి చేసుకున్నాను. పచ్చడి చేసుకున్న తర్వాత ఈ లోపు నాకు ఆశ తీసుకెళ్తుంది కదా, ఆశ నాకు కాల్ చేసేస్తుంది, రెడీ అయిపోయావా రెడీ అయిపోయావా అంత అని కాల్ చేస్తూనే ఉంది. చూస్తున్నారు కదా, ఏజెన్సీ టమాటాలు అంటే వాటర్ అంత ఎక్కువ ఊరుతుంది అనమాట. కోసేటప్పుడే వాటర్ ఎక్కువ ఉంటుంది ఫుల్గా. ఆ టమాటాలు నిలవ కూడా ఉండవు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఒక 2-3 రోజుల కంటే ఎక్కువ నిలవ ఉండవు అనమాట అవి. ఈలోపు పచ్చడి గట్ట చేసేసి ఈలోపు అమ్మలు కూడా వచ్చేసారు, పాలు గట్ట తాగేసాను. అమ్మ వచ్చిన తర్వాత నాకు టిఫిన్ తెచ్చింది. మార్నింగ్ మార్నింగ్ 7-8 అవుతుంది అనుకుంటా, 8-9 అవుతుంది అంతే టైము. టిఫిన్ తెచ్చింది. టిఫిన్ తెస్తే లాస్ట్ టిఫిన్ కదా అని చెప్పేసి టిఫిన్ కూడా తినేసాను అనుకున్నాను. కానీ అక్కడ వెళ్ళాక ఏం జరిగిందో మీరు నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ, ఓకేనా. చీర కట్టుకొని వెళ్ళాలంటారు ఫ్రెండ్స్, నాకు చీర కట్టుకోవడమే రాదు అసలు. నెక్స్ట్ ఒక్క జాకెట్ కూడా నాకు సరిపడ్డ జాకెట్ ఒక్కటి కూడా లేదు. ఇవి ఆన్లైన్లో తెప్పించింది అనమాట మా అక్క నా కోసం 2 జాకెట్లు. ఆ చీర కూడా మా అక్కదే. నేను అన్ని డ్రెస్సులే కదా తీసుకుంటాను, నాకు చీర కట్టుకొని రాదు. నాకు ఉన్నాయి, కాకపోతే మా ఇంట్లో వదిలేసి వచ్చేసాను. ఎందుకంటే నా పెళ్లి చీరలన్నీ అలాగే ఉన్నాయి. ఇప్పుడు వచ్చి నేను సరిగ్గా కట్టుకోలేదు. నా పెళ్లి చీర కూడా 1-2 సార్లు కంటే ఎక్కువ కట్టలేదు. మాకు హాస్పిటల్ చాలా దూరం అనమాట, 60 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వచ్చి చూపించేసుకున్నాను. స్కాన్ తీశారు. స్కాన్ తీసిన తర్వాత బ్లడ్ టెస్ట్లు చేయించమన్నారు. బ్లడ్ ఎంత ఉంది అని చెప్పేసి, నాకు ఆల్రెడీ బ్లడ్ తక్కువ అని చెప్పాను కదా, అందుకని చెప్పేసి టెస్ట్ చేయించుకోమన్నారు.
నెక్స్ట్ వీడియో నాకు ఆపరేషన్ చేసారో లేదో నెక్స్ట్ వీడియో చూద్దరు కానీ, ఓకేనా? ఓకే అండి, బాయ్. చూస్తున్నారు కదా, నా పక్కనకు వచ్చింది కదా మాస అనమాట.